సుందరాయ శుభాంగా మంగళాయ మహోజిసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి వారి సన్నిధానంలో పాల్గొన శుద్ధ దశమి తత్కాల ఏకాదశి బుధవారం పుష్కమి నక్షత్రం మార్చి ఇరవైవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము సముచేల సంప్రదాయ సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము సుచేసి సంప్రదాయ వస్త్రధారణతో పరిధిల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పురుషత్ పారాయణం దివ్యప సేవకాలం అనంతరం దోపసేవ తుప సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారత భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్మ్యం వరాహపుణం శ్రీవాష్ఠ్యం భగవద్ దృశ్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణించేలా ఉపటిస్తారు అనంతరం బలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం బలిహరణం అయిన తర్వాత మంగళా సహస్త్రం చే తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరుణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకి తగిన రసులు చిరించి సంప్రదాయ వస్త్రధారణంతో మరింత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వ దర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చేసి సంప్రదాయ విశ్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది ఇవాళ స్మార్త ఏకాదశి గంగాధా దగ్గర ఉండేటువంటి శ్రీ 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 సీతారామస్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఇవాళ రోజున అంకురార్పణం పురస్సంగ్రహణం అంకురార్పణం కార్యక్రమం జరుగుతుంది ఆధ్యాత్మిక దీక్షతో ఐదు రోజులు ఈ కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి రేపు ఏకాదశి నాడు వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం